శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. Vedanth bhakti pravachanam ఛానల్కి స్వాగతం. మనం వేదముల గురించి విషయాల్ని తెలుసుకుంటూ ఉన్నాం. ఈనాటి ఈ భాగంలో అనగా రెండవ భాగంలో చెప్పబడినటువంటి అంశాలు ఏమిటి అనేటువంటి చూస్తే, ఈ రోజుల్లో మనకి విభిన్నమైనటువంటి విషయాల గురించి చెప్పేటువంటి ఎన్నో రకాల గ్రంథాలు ఉన్నాయి. ప్రతి మతం గురించి ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. ప్రతి మతానికి ప్రధానమైనటువంటి గ్రంథం అంటూ ఒకటి ఉంది. ప్రతి ధర్మానికి కూడా ఒక స్థాపకుడు ఉన్నాడు. ఆయన రచనలకి, ప్రవచనాలకి ఆ మతంలో ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఆ మతస్థులు తమ మత స్థాపకుడి యొక్క గ్రంథమే ప్రామాణికమైందని, అనుసరణీయమైందని విశ్వసిస్తారు. కొందరు అలాంటి గ్రంథాన్ని ఆరాధిస్తారు, దేవాలయాల్లో పెట్టుకొని పూజిస్తారు. ఉదాహరణకి సిక్కులు ఈ విధంగా ఆ పవిత్ర గ్రంథాన్ని ఎంతో ఆదరంగా గ్రంథ్ సాహెబ్ అని చెప్పుకుంటారు. అలాగే ప్రతి మతము ఒక గ్రంథాన్ని ఎంచుకొని ఆ గ్రంథమే ముక్తి మార్గాన్ని చూపిస్తుందని, ఆత్మ ఉన్నతికి తోడ్పడుతుందని నమ్ముతారు. ఆ గ్రంథం ఆ మతస్థాపకుని పేర వెలిసిన అందులో ఉన్నటువంటి మాటలు భగవద్వాణిగా, అలాగే భగవద్ ఆదేశంగా ఆ మత స్థాపకుని ద్వారా కానీ ప్రవక్త ద్వారా కానీ బహిర్గతమైనవి అని ఆ మతస్థులు నమ్ముతారు. అందువల్ల వాటిని బహిర్గతమైన వాక్కులు అని చెప్పి అంటారు. హిందువులైనటువంటి మనం మన పవిత్ర గ్రంథాలైనటువంటి వేదాల్ని అపౌరుషేయములు అంటాం. అంటే ఇవి మానవుచే రచింపబడ్డవి కావు, భగవంతుని వాక్కుని ప్రచారంలోనికి తీసుకురావడానికి మానవుడు సాధనమయ్యాడు అని దీని భావం. ఏ మతానికి ప్రాతిపదిక అనదగ్గటువంటి సాధికారకమైనటువంటి గ్రంథం ఏది అని ప్రశ్నిస్తే అన్య మతస్థులు నిస్సంకోచంగా చెప్తారు. క్రైస్తవులు బైబిల్ అంటారు, మహమ్మదీయులు ఖురాన్ అంటారు, బౌద్ధులు ధర్మపద అంటారు, పార్సీలు జెండా అవెస్టా అంటారు. కానీ హిందువులైనటువంటి మనం ఇలాంటి సమాధానం ఇవ్వలేము. ఎందుకంటే మనకు అలాంటి ఒక గ్రంథం అంటూ లేదు, అటువంటి గ్రంథ రచయిత అంటూ ఒక్కడే లేడు. కొందరు రామాయణాన్ని పవిత్ర గ్రంథంగా చెప్పుకుంటే మరికొందరు భగవద్గీతని పవిత్ర గ్రంథము అని చెప్తారు. ఇంకా కొందరు వేదాల్ని మనకి శిరోధార్యమైనటువంటి గ్రంథాలు అని భావిస్తారు. ఇలా అన్ని కాలాల్లోనూ పరిస్థితి ఇలా ఉండేది కాదు. ఈ భిన్న అభిప్రాయాలకి ఈ అస్తవ్యస్తతకి కారణం అంటూ ఒకటి ఉంది. అన్య మతస్థులకి తప్పనిసరిగా మతపరమైనటువంటి విద్యాబోధన చేసేటువంటి ప్రాథమికమైన గ్రంథం ఉంటుంది. కానీ హిందువులకి అలా ప్రాథమికమైనటువంటి ధార్మిక విద్యాబోధన అంటూ ఏది లేదనమాట. ఈ కారణం వల్లే మనం మన గ్ర మత గ్రంథాలనే విమర్శిస్తూ ఉంటాం, కించపరుస్తూ ఉంటాం. ఇతర మతస్థులు తమ గ్రంథాలను కాపాడుకుంటారు, గౌరవంగా చూసుకుంటారు. అంతేకాక తమకు భిన్నమైనటువంటి మతాల సూత్రాల్ని ఆక్షేపిస్తూ ఉంటారు. అలా ఇతర మతస్థుల వలె మనం కూడా చిన్న వయస్సులోనే మన ముఖ్యమైనటువంటి మత గ్రంథాల గురించి బోధన ఉండి ఉంటే మన పవిత్ర గ్రంథాలను శంకించం, వాటి గురించి ఇంత అజ్ఞానంతో ఉండం. అసలు ముందు మనకి మన మతం అంటే ఏమిటో తెలియాలి. దీనికి మరి మన పవిత్ర గ్రంథాలే కదా సాధనం. కానీ అంతకంటే ముఖ్యం మతం యొక్క ఆవశ్యకత ఏమిటి అని తెలుసుకోవడం. మతం అంటే కేవలం కర్మకాండ కాదు, మతం అంటే ధర్మం. ధర్మం అంటే ఏమిటి? దేని ఆచరణ వల్ల మనకి సంతృప్తి, సంతోషము కలుగుతాయో అదే ధర్మం అంటే. ధర్మం అంటే ఏమిటో తెలుసుకోవాలన్నా, ధార్మిక సూత్రాలను తెలుసుకోవాలన్నా మనం కొన్ని గ్రంథాలని అధ్యయనం చేయాలి. అలాంటి గ్రంథాలనే ధర్మ ప్రమాణాలు అంటారు. ప్రమాణము అంటే సత్యాన్ని నెలకొల్పేది అని అర్థం. అంటే ధర్మ ప్రమాణానికి అర్థం ఏమిటంటే ధర్మం గురించి నిజమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేది అన్నమాట. నిజమైనటువంటి ధర్మం గురించి చెప్పేటువంటి పవిత్ర గ్రంథాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని తదుపరి విషయంగా మనం తెలుసుకుందాం.